అందరికీ హాయ్ అండి, అందరికీ శరణార్థి. నేను మీ Kallem Naresh. ఈరోజు వచ్చేసి ఏమిటంటే, చాలామంది అన్న మాకు పుట్నాల చెట్టు అంటే ఎలా ఉంటుంది అని అంటారు. మన తెలంగాణ భాషలో మాత్రం లంజ పుట్నాల చెట్టు అంటారు. లంజ పుట్నాల చెట్టు ఎట్లుంటుంది, లంజ పుట్నాల చెట్టు గురించి చెప్పవా, ఆ పుట్నాల చెట్టు అంటే నాకు తెలియదు. చాలామంది అనంగా వింటున్నాం కానీ అసలు ఆ చెట్టు అంటే ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అసలు తెలుస్తలేదు అని చాలామంది చాలా రకాలుగా నన్ను అడిగిన కామెంట్ల రూపంగా కూడా నాకు తెలియజేసిర్రు. ఏంటంటే లంజపుట్నాల చెట్టు అనేది కూడా చాలా దాంతో ఉపయోగాలు ఉన్నవి. ఆ లంజపుట్నాల చెట్టు దాన్ని ఏమిటంటే దాన్ని రెండు మూడు విధాలుగా పిలుస్తారు. దాన్ని బంకడాకు చెట్టు అంటారు. దాంట్లో మూడు నాలుగు రకాలు ఉంటాయి జాతులు. లంజపుట్నాల చెట్టుని పుట్నాల చెట్టుగా విలువబడే చెట్టు బంకటాకు అంటారు. దీంట్లో రెండు మూడు రకాలు ఉంటాయి. ఆ చెట్టు మీకు ఏ విధంగా ఉందో నేను చూపిస్తాను అండి. దాంతో ఉపయోగాలు కూడా ఉన్నవి. ఆ లంజపుట్నాల చెట్టు అంటే మనకు చాలా మన ఏరియాలలో పక్కపంటి గల్లీలలో కానీ చెట్లల్లో ఇక్కడ మనం చెట్ల రాజము, గుట్ల రాజము, అడవి రాజాలలో బాగానే ఉంటాయి అవి. మన చిలకలల్లో కూడా ఉంటవి, రోడ్ల పక్కన కూడా ఉంటవి. కానీ దానికి ఏమిటంటే ఆ లంచపుట్నాల చెట్టు అనేది ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నా ఇప్పుడు. దాని ఆకులు కూడా మనకు ఇట్లేస్తే అతుక్కుంటవి. దాని ఆకుని ఇట్లా నలిసినట్టయితే కూడా అది బంక బంక అవుతుందండి. అందులో రెండు మూడు రకాలు ఉంటాయి. ఆ రకాలు కూడా మీకు ఇప్పుడు చూపిస్తా. లంజపుట్నాల చెట్టు ఎట్లుందో మీకు చూపించబోతున్నాను ఇప్పుడు చూడండి. ఇది చూపి ఇక్కడ ఇది లంజపుట్నాల చెట్టు ఈ విధంగా ఉంటుందండి. ఇది ఇది ఒకటో రకము లంజపుట్నాల చెట్టు. ఇది ఇగో ఈ విధంగా ఒకటో రకం ఇది. దీని కాయలు ఇగో ఈ విధంగా ఉంటాయి చూడండి. దీని కాయలను ఏంటంటే ఈ కాయలని మనము చిన్నప్పుడు కానీ ఇగో ఇట్లా కొట్టుకుంటారు. నొస్టికి ఇట్లా పుట్టుకోమని సౌండ్ వచ్చింది చూడు, ఇట్లా కొట్టుకుంటారు అన్నట్టు. ఈ పుట్నాల చెట్టు యొక్క కాయలు ఇగో ఈ విధంగా చిట్టుకుమంటాయి అన్నట్టు. ఇది అందుకే లంజపుట్నాల చెట్టు అని పేరు వచ్చింది. పుట్నాల చెట్టుగా విలువబడే చెట్టు. అందులో ఇంకొక రకం జాతి ఇగో ఇది ఇంకో రకం జాతి. ఇది ఇది కూడా పుట్నాల చెట్టే. ఇగో ఇది ఇంకో దీంట్లో ఇంకొక రెండు మూడు రకాలు ఉంటాయండి. ఆ చెట్లు కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు రెండు రకాలు ఇక్కడ ఉన్నాయి. దీని ఆకు వచ్చేసి ఇగో మనకు ఎలా అతుకుంటుందో చూడండి. ఇది దీనికి అతుకునే స్వభావం ఉంటుందండి. ఈ ఆకు ఇగో ఈ విధంగా అతుకుంటుంది మనకు. ఇగో ఇది రెండో రకం జాతి, ఇది కూడా అతుకుంటుంది చూడండి. సేమ్ ఈ విధంగా. ఇది దీన్ని ఏ దానికి ఉపయోగిస్తారంటే చాలామంది చాలా వరకు దీనితో ఉపయోగం ఏమిటంటే దీన్ని మరుగుమందులో వాడతారండి. దీన్ని మరుగుమందులో వాడే పద్ధతి వేరే ఉంటుంది. దీన్ని మరుగుమందులో యూజ్ చేస్తారు. దీన్ని రుద్దే దాంట్లో కానీ మనం తినిపించే దాంట్లో కానీ యూజ్ చేస్తారు. ఇది చెప్పాను కదా లంజపుట్నాల చెట్టు. దీని ఉపయోగాలు ఇంకా వేరే వేరే ఉపయోగాలు ఉన్నాయి. ఇంకొకటి మనిషి మగవారికి సెక్స్లో పాల్గొన్నప్పుడు దీనితోటి చాలా పని ఉంటుందండి. ఈ ఆకు యొక్క ఈ ఆకులు ఉంటాయి కదా, దీన్ని ఇంకో రకం ఉంటుంది అన్నట్టు. ఇలా పుట్నాల చెట్లలో ఇంకొకటి మెత్తగా ఉంటుంది. అది దాని ఆకు ఇట్లా నలిసినట్టు అయితే ఇట్లా మెత్తగా బంక జిగుడు జిగుడు అవుతుంది. ఇది కూడా అవుతుంది చూడండి. ఇట్లా జిగుడు జిగుడు అయినప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఇది ఒక రెండు ఆకులు దీన్ని ఇట్లా మెత్తగా నలిసి దీంట్లో ఇంకొకటి వాడేది ఉంటుంది. అది పెట్టుకొని సెక్స్లో పాల్గొన్నట్టయితే ఇక వాళ్ళకి హ్యాపీగా సెక్స్ జరుగుతుందండి. మంచిగా అనుకూలంగా వాళ్ళు ఏదైతే కోరికలు ఉన్నాయో పాల్గొన్నప్పుడు మంచిగా తృప్తి పడతారండి. వాళ్ళకు ఎప్పుడైతే వీర్యము తొందరగా పడిపోదు, శ్రీస్థల శీఘ్రస్థలం కూడా తొందరగా జరగది, మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మీరు లేడీస్ని కూడా తృప్తిపరిచే విధంగా సెక్స్లో పాల్గొంటారు. ఇది మరుగుమందులో ఉపయోగపడుతుంది, ఈ విధంగా మనకు ఉపయోగపడుతుంది. చూడండి, ఎంత బంకటాకు అంటే బంకటాకు లాగానే ఉంటుంది లంజపుట్నాల చెట్టు. ఈ రెండు రకాలుగా మూడు రకాలుగా విలువపడే చెట్టు ఇది. వింటురు కదా, ఇగో ఇట్లా బంక కూడా తాగుతుంది. ఇగో వింటురుగా అందరికి శనార్థి. ఇది లంజపుట్నాల చెట్టు అండి. దీని ఉపయోగాలు ఇంకా చాలా ఉన్నాయి, చెప్తా. అందరికి శనార్థి. ఉంటున్నా నేను మీ Kallem Naresh.